Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మనము శారీలో వచ్చిన క్లాత్తోనే పైపింగ్ అనేది ఏ విధంగా వేయాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ పైపింగ్ వచ్చేసి మీకు నేను నెక్ పార్ట్లో చూపించబోతున్నాను అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు మనము కొన్ని టిప్స్ అయితే పాటించాలండి. మనము శారీలో వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పు క్లాత్ని అయితే తీసుకోవాలన్నమాట. వన్ ఇంచ్ వెడల్పుతో మనము స్ట్రైట్ పీస్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా మనము వన్ ఇంచ్ కంటే ఎక్కువ వెడల్పు క్లాత్ అయితే తీసుకోకూడదు అన్నమాట. మనము వెడల్పు పెరిగే కొంది ఏమవుతుందంటే క్లాత్ అనేది వెడల్పు ఎక్కువగా ఉంటే ముడత అనేది వస్తుందన్నమాట. దానికోసం మనము ఈ విధంగా వన్ ఇంచ్ వెడల్పుతోనే క్లాత్ని అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా మనము కుట్టు అయితే వేసేసుకోవాలన్నమాట. వన్ సైడ్ మనము ఒక పావు ఇంచు వెడల్పుతో ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసేయాలి. స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనము నెక్ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ చివరి వైపు అంచు వచ్చింది కాబట్టి ఫోల్డ్ చేయట్లేదు అనమాట. ఈ విధంగా మనము మనము ఉంచే ఖర్చు కూడా ఒక పావించు కంటే కొంచెం ఎక్కువగా ఉండేటట్లుగా పెట్టుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా నెక్ చుట్టూతా కూడా మనము స్టిచ్ అనేది నీట్గా ఒకే లెంత్లో అయితే వేసుకోవాలి. క్రాస్ పీస్ లేనప్పుడు మనము ఈ విధంగా శారీలోని క్లాత్తోనే పైపింగ్ అనేది స్ట్రైట్ పీస్తో అయినా నీట్గా వేసేసుకోవచ్చండి. మన దగ్గర ప్యాచ్ క్లాత్ లేదే పైపింగ్ ఎలా వేయాలనే ఇబ్బంది లేకుండా శారీలోని క్లాత్లోనే ఈ విధంగా పైపింగ్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా నెక్ చుట్టూతా కుట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ ఎక్స్ట్రా ఖర్చు మొత్తాన్ని కూడా నీట్గా అయితే కట్ చేసేయండి. చుట్టూ కూడా నీట్గా కట్ చేయాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము టక్సులు అయితే కంపల్సరీ పెట్టాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా కొంచెం కొంచెం టక్సుల్లాగా పెడితే ఈ యొక్క క్లాత్ అనేది అక్కడ పట్టకుండా లూజ్ అనేది వస్తుందన్నమాట. పట్టేసినట్టు లేకుండా టక్స్ పెట్టిన దగ్గర లూజ్ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా బ్లౌజ్ మొత్తము నెక్ చుట్టూతా కూడా టక్స్లు అనేది పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నార్మల్ పాదంతోనే, సింగిల్ పాదం కూడా యూజ్ చేయట్లేదు అనమాట. నార్మల్ పాదంతోనే థ్రెడ్తో పైపింగ్ అయితే వేసుకుంటున్నామండి. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఈ విధంగా థ్రెడ్ కూడా మనము స్మాల్ సైజు థ్రెడ్ని యూజ్ చేస్తామన్నమాట. మీరు మీకు నచ్చిన సైజులో థ్రెడ్ని అయితే తీసుకోండి. తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా నీట్గా పర్ఫెక్ట్గా బొటిక్ ఫినిషింగ్తో అయితే మీరు పైపింగ్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్.
దీనికోసం మనం ఎంతో కష్టపడాల్సిన పని కూడా లేదనమాట. సపరేట్గా పైపింగ్ క్లాతులకి ఎక్స్ట్రా మనీ కూడా మనము పే చేసే పని లేకుండా ఈ విధంగా శారీలోని క్లాతులతోనే పైపింగ్ అనేది నీట్గా వేసుకొని మనము బ్లౌజెస్ అనేది వేర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా మొత్తము కూడా ఒక స్టిచ్ అయితే నిదానంగా వేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా కుట్టేవారైతే ఒక ఫింగర్ అనేది ముందు వైపున ఈ విధంగా గ్రిప్ అనేది ఇచ్చుకుంటూ నిదానంగా స్టిచ్ అయితే వేసుకోండి. ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తే అటు ఇటు జరిగిపోతూ ముడతలు రావటం కానీ అటు ఇటు పాదం జరగటం కానీ జరుగుతుందనమాట. కొత్తగా కుట్టేవారికైతే ఈ ప్రాబ్లం కంపల్సరీ వస్తుందండి. దానికోసము నిదానంగా ఫస్ట్లో కుట్టేవారైతే కొంచెం చిన్నగానే పైపింగ్ అనేది కుట్టుకోండి. కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత ఫాస్ట్గా అయితే ఈ యొక్క పైపింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా మనము శారీలోని క్లాత్తోనే పైపింగ్ అనేది నీట్గా అయితే వేసుకోవచ్చు అనమాట. Thanks for watching అండి. Please subscribe and support my.